ఎదురు చూసిన ముహూర్తం రానే వచ్చింది. మేష రాశి వారి ఇంటికి ఆగస్టు ఇరవై ఐదు తర్వాత ఈ దేవత అతిథిగా రాబోతుంది. పూర్వజన్మలో పుణ్యఫలం చేసుకున్న వారే ఈ వీడియో చూస్తారు. మేష రాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూసే ముందు మీరు కనుక ఫస్ట్ టైం మా ఛానల్ని చూస్తున్నట్లయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోవడం వల్ల మా ఛానల్లో పెట్టే ప్రతి వీడియో నోటిఫికేషన్ మీ మొబైల్కి అందుతుంది. మీకు కనుక ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేష రాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మేషరాశిది రాశి చక్రంలో మొదటి రాశి. ఈ రాశి యొక్క అధిపతి కుజుడు. మేషరాశిలోకి అశ్వని నక్షత్రం నాలుగు పాదాల వారు, భరణి నక్షత్రం నాలుగు పాదాల వారు, కృతికా నక్షత్రం ఒకటో పాదంలో జన్మించిన వారు ఈ మేషరాశికి చెందుతారు. మేషరాశి వారికి ఈ సమయం నుండి కూడా ఒక దేవత యొక్క అనుగ్రహం కారణంగా పూర్వజన్మ పుణ్యఫలం వల్ల మీ జీవితంలో ఎంతో అదృష్టాన్ని అయితే పొందబోతున్నారు. ఆగస్ట్ ఇరవై ఐదు తర్వాత నుండి కూడా ఈ దేవత మీ ఇంట్లో అతిథిగా రాబోతుంది. ఈ దేవత వచ్చినప్పటి నుండి కూడా ఆర్థిక పరంగా ఉన్నటువంటి సమస్యలన్నీ కూడా తొలగిపోతాయని చెప్పుకోవచ్చు. ఇంట్లో జరుగుతున్నటువంటి వివాదాలు కానీ మనస్పర్ధలు, అశాంతి ఇటువంటివన్నీ కూడా తొలగిపోవడం, ఆనందమయంగా ఉండటం జరుగుతుంది. అయితే మేష రాశి వారు ఒక చిన్న పరిహారాన్ని చేసుకోవాల్సి ఉంటుంది. మేష రాశి వారికి ఈ సమయం నుండి అభివృద్ధి ప్రారంభమైంది కనుక దానికి తగ్గట్టుగానే నరదిష్టి, నరఘోష కూడా ఉండే అవకాశం ఎక్కువగా ఉంది. కావున దాని కొరకు చిన్న పరిహారాన్ని చేసుకున్నట్లయితే ఇక మేషరాశి వారికి ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. ఇక రంగాల వారీగా మేషరాశి వారి ఫలితాలు చూసుకున్నట్లయితే మేషరాశికి సంబంధించి ఎవరైతే వ్యాపారస్తులు ఉన్నారో వ్యాపార పరంగా మేషరాశి వారికి కలిసొచ్చే అవకాశం అధికంగానే కనిపిస్తుంది. వ్యాపారంలో ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. వ్యాపార పరంగా దినదిన అభివృద్ధి కనిపిస్తుంది. ముఖ్యంగా వ్యాపారస్తులు ఇతర వ్యాపారాలతో పొత్తులు ఏర్పాటు చేసుకోవడానికి నిర్వహించేటువంటి ప్రయత్నాలు, మీటింగ్లు అన్నీ కూడా బాగానే కలిసొచ్చే అవకాశం కనిపిస్తుంది. అలానే ఎవరైతే పారిశ్రామిక రంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో పరిశ్రమల పరంగా ఇతర పరిశ్రమలతో ఏర్పాటు చేసుకోవాలనుకున్న ఒప్పందాల విషయంలో ఖచ్చితంగా శుభవార్తలు అయితే వింటారని చెప్పుకోవచ్చు. ఈ రాశివారు వీలైనంత వరకు కూడా తక్కువగా మాట్లాడుకోవడం మంచిది. ఈ సమయంలో కొన్ని సందర్భాల్లో మీరు ఎక్కువగా మాట్లాడడం వల్ల మీరే ఇబ్బందులు కొని తెచ్చుకునే అవకాశం కనిపిస్తుంది. అలానే మేషరాశికి సంబంధించి వ్యాపార పరంగా చేసేటువంటి రుణ ప్రయత్నాలన్నీ దాదాపుగా కలిసొస్తాయి. అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థుల ఫలితాలు చూసుకున్నట్లయితే విద్య విషయంలో కొంచెం జాగ్రత్తగా ఉండాలి. విద్యార్థులు నిర్ణయాలు తీసుకునేటప్పుడు ఒకటికి రెండు సార్లు ఆలోచించి నిర్ణయాలు తీసుకోవాల్సి ఉంటుంది. తొందరపాటు నిర్ణయాలు తీసుకునే అవకాశం అధికంగా కనిపిస్తుంది. ముఖ్యంగా ఇతరుల మాటలు ఎక్కువగా నమ్మేసే అవకాశం ఉంది.
తల్లిదండ్రుల యొక్క సలహా తప్ప బయట వ్యక్తుల సలహా మీకు అంతగా కలిసొచ్చే అవకాశం కనిపించడం లేదు. ఈ రాశికి సంబంధించి ఎవరైతే విద్యార్థులు ఉన్నత విద్యాభ్యాసాల కొరకు ఇతర దేశాలకు వెళ్ళడానికి ప్రయత్నాలు చేస్తూ ఉన్నారో అలాంటి ప్రయత్నాలన్నీ కూడా సానుకూలంగా సాగుతాయని చెప్పుకోవచ్చు. విదేశీ విద్యాభ్యాసానికి అద్భుతంగా అయితే ఉండబోతుంది. అలానే ఈ రాశికి సంబంధించి విద్యార్థులు ఎవరైతే ప్రవేశ పరీక్షలు కానీ కాంపిటేటివ్ పరీక్షలు రాస్తూ ఉన్నారో వారు ఖచ్చితంగా అనుకున్న మార్కులతో ఉత్తీర్ణత సాధించి మీరు కోరుకునేటువంటి ప్రదేశాల్లో మీకు ప్రవేశం అయితే లభిస్తుంది. చేపల చెరువులు, రొయ్యల చెరువులు వ్యాపారాలు బాగా కలిసొస్తాయని చెప్పుకోవచ్చు. అలానే రైతులు కూడా అన్ని కోణాల నుండి సరైన సమయానికి సహాయ సహకారాలు అందటం వల్ల వ్యవసాయ పరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. గర్భిణీ స్త్రీలు ఆరోగ్యపరంగా కొంచెం జాగ్రత్తగా ఉండాలి. ముఖ్యంగా సమయానికి నిద్రాహారాలు లేకపోయే సమస్య ఎక్కువగా ఇబ్బంది పెట్టే అవకాశం కనిపిస్తుంది. ఇక ఉద్యోగస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే ఉద్యోగ విషయంలో ప్రమోషన్, ఇంక్రిమెంట్ల విషయంలో ఖచ్చితంగా ఆగస్టు ఇరవై ఐదు తర్వాత శుభవార్తలు వింటారని చెప్పుకోవచ్చు. అలానే ట్రాన్స్ఫర్లు కోరుకునే వారికి అనుకూల ప్రదేశాలకు బదిలీలు ఏర్పడటం వల్ల ఎంతో ఆనందంగా ఉంటారు. ఈ రాశికి సంబంధించిన వారు ఎప్పుడూ కూడా పక్కవారి అభివృద్ధికి కూడా సమప్రాధాన్యత ఇస్తారని చెప్పుకోవచ్చు. కేవలం తన విషయమే కాకుండా తనని నమ్ముకున్న వారికి కూడా ఏదో ఒక విధంగా న్యాయం చేయాలనే భావన వీరిలో అధికంగా ఉంటుంది. అబద్ధాలు చెప్పడం కానీ, చెప్పుడు మాటలు వినటం, లేకపోతే ఎక్కువ గొప్పలు డాబులకి పోవడం ఈ రాశి వారికి అస్సలు నచ్చదు. తనకున్న దాంట్లోనే సంతృప్తి పడతారు. ఎక్కువగా డబ్బు పొగరున్న వారితో అస్సలు స్నేహం చేయరని చెప్పుకోవచ్చు. ఈ రాశికి సంబంధించి కుటుంబ పరంగా చూసుకున్నట్లయితే కుటుంబంలో పైకి అందరూ నవ్వుతూ మాట్లాడుతూ ఉంటారు, కానీ మీ అభివృద్ధి చూసి ఓర్వలేని వారు ఎక్కువగా ఉంటారు. కాబట్టి కుటుంబ విషయాల్లో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. కుటుంబ పరంగా అభివృద్ధి గురించి కానీ ఏవైనా స్థిరాస్తులు కొనుగోలు చేసినా ఎక్కువ మంది దగ్గర చర్చించకపోవడమే మంచిది. అలానే ఈ రాశికి సంబంధించి భార్యాభర్తల మధ్య అన్యోన్యత అయితే పెరుగుతుందని చెప్పుకోవచ్చు. ముఖ్యంగా భార్యాభర్తలు ఇద్దరూ కూడా కుటుంబంలో ముఖ్యమైన సమస్యలు ఏవైతే ఉన్నాయో వాటిని తీర్చడానికి, వాటిని పరిష్కరించడానికి ఈ సమయంలో ప్రయత్నాలు చేస్తారు. మరొక ముఖ్యమైన ఆనందకరమైన విషయం ఏమిటంటే ఆ ప్రయత్నాలన్నీ కూడా విజయవంతంగా ఫలిస్తాయని చెప్పుకోవచ్చు. సంతానం లేక బాధపడేటువంటి దంపతులు ఖచ్చితంగా త్వరలోనే సంతానానికి సంబంధించి శుభవార్తలు వింటారు. వివాహ విషయాల్లో కూడా అద్భుతంగా అయితే ఉండబోతుంది. ఎలాంటి లక్షణాలు కలిగిన జీవిత భాగస్వామిని కోరుకుంటారో అటువంటి వారు లభించడం జరుగుతుంది. అయితే ఈ రాశివారు వీలైనంత వరకు కూడా ఈ మాసంలో దూరప్రాంత ప్రయాణాలు తగ్గించండి. కెరియర్పై దృష్టి పెట్టవలసి ఉంటుంది. ఎక్కువగా విందు వినోదాలు, విలాసాలు, స్నేహితులతో బయటకు తిరగడం ఇటువంటి వాటిపై ఎక్కువగా ఆసక్తి పెరిగే అవకాశం కనిపిస్తుంది. ఇక రాజకీయస్తుల ఫలితాలు చూసుకున్నట్లయితే రాజకీయ పరంగా ఆగస్టు ఇరవై ఐదు తర్వాత నుండి కూడా దశ తిరగబోతుంది. మీ ఇంట్లోకి వచ్చే అదృష్ట దేవత ఒక స్త్రీ కారణంగా కూడా మీకు రాజకీయపరమైన భవిష్యత్తు ఉంటుందని చెప్పుకోవచ్చు. నూతనంగా రాజకీయ రంగ ప్రవేశాలు చేయాలనుకునే వారికి ఇది అనుకూలమైన సమయం. ఈ రాశికి సంబంధించి ఎవరైతే డాక్టర్లు, లాయర్లు, ప్రొఫెసర్లు మొదలైన వారు ఉన్నారో వృత్తిపరంగా మంచి పేరు ప్రఖ్యాతులు సంపాదించుకుంటూ ముందుకు సాగుతారని చెప్పుకోవచ్చు. స్థిరాస్తులు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు అనుకూలించే అవకాశం కనిపిస్తుంది. రిస్క్తో సంబంధించిన పెట్టుబడులు ఏవైతే ఉన్నాయో ఫైనాన్స్, స్టాక్ మార్కెట్లు మొదలైన వాటికి కొంచెం దూరంగానే ఉండటం మంచిది. ఇక ఈ రాశికి సంబంధించి ఎవరైతే సినీ పరిశ్రమల్లో, కళారంగంలో వ్యవహరిస్తూ ఉన్నారో కళాకారులకు మాత్రం అమ్మవారు మీ ఇంటి తలుపు తడుతుందని చెప్పుకోవచ్చు. వద్దన్న కొద్దీ డబ్బు వస్తూనే ఉంటుంది. నక్కతోక తొక్కినట్లుగా ఉండబోతుంది. ఆదాయపరంగా ఎలాంటి ఇబ్బందులు ఉండవు. అలానే వాటికి తగ్గట్టు ఖర్చులు ఉంటాయి. కానీ చేసే ప్రతి ఖర్చు కూడా అవసరం లేదా ఇన్వెస్ట్మెంట్ రూపంలో ఉండటం వల్ల ఎలాంటి ఇబ్బందులు ఉండవని చెప్పుకోవచ్చు. అయితే మేషరాశికి సంబంధించిన వారు ఆరోగ్యపరంగా మాత్రం కొంచెం జాగ్రత్త తీసుకోవాలి. చర్మ సంబంధిత వ్యాధులు, అలానే కడుపు నొప్పి ఇటువంటి వ్యాధులు కొంచెం తీవ్రత ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. కాబట్టి అశ్రద్ధ చేయకుండా ముందుగానే జాగ్రత్త తీసుకోవడం మంచిది. ఈ రాశికి సంబంధించిన వారు ఈ మాసంలో నూతన వాహనాలు కొనుగోలు చేయడానికి చేసేటువంటి ప్రయత్నాలు చాలా వరకు అనుకూలిస్తాయి. అయితే నరదిష్టి, నరఘోష ప్రభావం ఎక్కువగా ఉందని చెప్పుకున్నాం. దీని కొరకు శనివారం రోజు అలానే అమావాస్య రోజు ఖచ్చితంగా స్నానం చేసే నీటిలో కల్లుప్పును వేసుకోవడం, మంగళవారం, శుక్రవారం క్రమం తప్పకుండా ఇంట్లో సాంబ్రాణి ధూపాన్ని వేయటం వల్ల ఇంట్లో ఉన్న చెడు శక్తులు కానీ లేకపోతే ఇంటిపై ఉన్నటువంటి చెడు కళ ప్రభావం ఏదైతే ఉంటుందో అదంతా పూర్తిగా తొలగిపోతుంది. ఇలా రోజువారీ జీవితంలో చేసేటువంటి చిన్న చిన్న పరిహారాల కారణంగా ఖచ్చితంగా మేషరాశి వారికి అద్భుతంగా అయితే ఉంటుంది. ఓకే అండి, మేషరాశి వారికి ఏర్పడబోయే ఫలితాలు చూశారు కదా. మీకు కనుక వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి. అలానే మీ ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీ మెంబర్స్లో ఎవరైనా మేషరాశి వారు ఉంటే వారికి తప్పకుండా ఈ వీడియోని షేర్ చేయండి. మర్చిపోకుండా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓం నమః శివాయ.